నమస్కారం. శివ అంటే మంగళకరం. ఆ పరమశివునికి అత్యంత ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. ఈ రోజున ఉపవాసం ఉండి జాగరణ చేసి అభిషేక ప్రియుడైన ఆ భోళాశంకరుడిని పూజిస్తే జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ ఉపవాసం ఎలా ఉండాలి? పూజ ఏ సమయంలో చేయాలి? అభిషేకానికి ఏ వస్తువులు వాడాలి? అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు. ఉపవాస నియమాలు. అర్ధరాత్రి ఒకటిన్నర, తెల్లవారుజాము నాలుగు గంటలు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండటం అంటే కేవలం ఆహారం మానేయడం మాత్రమే కాదు. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటం, అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం అని అర్థం. సమయం: శివరాత్రి రోజు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి, తలస్నానం చేసి, తెల్లని వస్త్రాలు ధరించాలి. సంకల్పం: శివుని ముందు దీపం వెలిగించి, స్వామీ, ఈ రోజు నీ ప్రీత్యర్థం నేను ఉపవాసం ఉంటున్నాను, నా పూజను స్వీకరించు అని సంకల్పం చెప్పుకోవాలి. ఆహారం: పూర్తిగా ఏమీ తినకుండా ఉండగలిగితే శ్రేష్టం, నిరాహార దీక్ష. అది సాధ్యం కాని వారు పాలు, పండ్లు లేదా అల్పాహారం, సగ్గుబియ్యం వంటివి తీసుకోవచ్చు. ముఖ్యంగా కోపం, అసూయ వంటి వికారాలకు దూరంగా ఉండాలి. మూడు. పూజా విధానం. ఇంట్లోనే ఎలా చేయాలి? తెల్లవారుజాము నాలుగు గంటలు నుండి ఉదయం ఏడు గంటలు. చాలామంది గుడికి వెళ్తుంటారు, కానీ ఇంట్లో కూడా సరళంగా పూజ చేసుకోవచ్చు. స్థలం: పూజా మందిరాన్ని శుభ్రం చేసి, శివలింగానికి లేదా శివుని చిత్రపటానికి గంధం, కుంకుమతో అలంకరించాలి. అభిషేకం: సాధ్యమైతే పంచామృతాలతో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర అభిషేకం చేయండి. లేదంటే కేవలం శుద్ధ జలంతో అభిషేకం చేసినా ఆ పరమేశ్వరుడు సంతోషిస్తాడు. పత్రాలు: శివునికి అత్యంత ఇష్టమైనవి బిల్వపత్రాలు, మారేడు దళాలు. మూడు ఆకులు కలిసున్న బిల్వదళంతో పూజిస్తే మూడు జన్మల పాపాలు నశిస్తాయి. పువ్వులు: జిల్లేడు పువ్వులు, గన్నేరు పువ్వులు లేదా తెల్లని పువ్వులతో పూజ చేయండి. నాలుగు. జాగరణ మరియు లింగోద్భవ కాలం. ఉదయం ఏడు గంటలు, ఉదయం తొమ్మిదిన్నర. శివరాత్రి రాత్రి అంతా నిద్రపోకుండా ఉండటాన్ని జాగరణ అంటారు. ఇది ఎందుకు చేయాలి? శాస్త్రీయ కారణం: ఈ రాత్రి భూమి యొక్క శక్తి కేంద్రాల వల్ల వెన్నుముక నిటారుగా ఉంచి ధ్యానం చేయడం వల్ల శరీరంలో గొప్ప మార్పులు వస్తాయి. లింగోద్భవ కాలం అర్ధరాత్రి ఉదయం పన్నెండుకు పది నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు అత్యంత ముఖ్యమైన సమయం. దీనినే లింగోద్భవ కాలం అంటారు. ఈ సమయంలో శివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడు. ఈ సమయంలో చేసే అభిషేకం లేదా ఓం నమః శివాయ జపం కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది.
ఐదు. ముగింపు ఉదయం తొమ్మిదిన్నర నుండి ఉదయం పదకొండు గంటలు. శివరాత్రి మర్నాడు ఉదయం స్నానం చేసి, శివునికి నైవేద్యం సమర్పించి, ఆ ప్రసాదాన్ని తీసుకుని ఉపవాసం విరమించాలి. భక్తితో చేసే చిన్న పూజ అయినా సరే, ఆ భోళాశంకరుడు మనల్ని తప్పక అనుగ్రహిస్తాడు. ఈ మహాశివరాత్రి మీ జీవితంలో సుఖశాంతులను నింపాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని రాయడం మర్చిపోకండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన shiva Amrutam ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.